శంషాబాద్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో రైతు సంబరాల కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. శంషాబాద్ అంబేద్కర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి గడ్డం శేఖర్ యాదవ్ పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు సంజయ్ యాదవ్, శంషాబాద్ కాంటెస్ట్ జెడ్పీటీసీ గడ్డం విజయశేఖర్ యాదవ్, రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షుడు జల్పల్లి నరేందర్, మాజీ ఎంపీటీసీ గౌతమ్ అశోక్, సులోచన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడ్డం శేఖర్ యాదవ్ మాట్లాడుతూ 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్.
శంషాబాద్ మండల్ మరియు మున్సిపల్లో రైతు భరోసా సంబరాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకరోజు లేఅవుట్ కావడం చేయడం జరిగింది. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న భూములకు మొన్న నైట్ వచ్చింది, మన నైట్ రైతు భరోసా వేయడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ రాజేంద్ర నియోజకవర్గం శంషాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సంబరాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్ ముందు వాగ్దానం ఇచ్చిండో ఆ వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్క రైతు కుటుంబంలో రైతు ముఖంలో చిరునవ్వు చూసే విధంగా ఈరోజు రైతు భరోసా కార్యక్రమం వేయడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా రాయన్నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మంత్రుల శ్రీధర్ బాబు గారు కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చూసుకుంటున్నాం, ఇచ్చిన 6 గ్యారంటీలల్లా 200 యూనిట్లు అయితేంది, అదేవిధంగా ఆర్టీసీ బస్ అయితేంది, అదేవిధంగా ఈరోజు సన్నబియ్య కార్యక్రమం చూసుకుంటే ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాలల్లో చిరునవ్వు వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు సన్నబియ్య కార్యక్రమం కని విని ఎరగని రీతిలో ప్రజలందరూ తీసుకొని ప్రతి ఒక్కరు తినుకుంటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని యాద్ చేసుకుంటారంటే ఏదైనా కూడా పేద బడుగు బలహీన వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ ఒకటే ఆలోచన చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నాం. అదేవిధంగా ఎలక్షన్లో కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసినా కూడా జై బాపు జై భీమ్ అనే కార్యక్రమాన్ని గ్రామాలలో తీసుకొని పోయి అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు వివరించడం. వచ్చిన 18 నెలల్లో ప్రభుత్వం అన్ని విధాలుగా ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేరుస్తూ చేస్తున్నందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి మా ముఖ్యమంత్రి రేవంత్ కూడా శంషాబాద్ మండల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శంషాబాద్ మున్సిపల్ మండల్ కాంగ్రెస్ నాయకులందరూ సంబరాలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రకారం 9 రోజులలోనే రైతు భరోసా వేస్తా అని మాట మీద నిలబడి మరి అందరికీ జమ చేయడం జరిగింది. శంషాబాద్లో మరి కొంచెం ఒక రోజు లేట్ అయింది.
రింగ్ రోడ్ లోపల ఉన్న రైతులకు మొన్న నుంచి రైతు భరోసా పడ్డది. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. దీనికి మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పిన మాట నెరవేరుస్తుంది, మరి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ పోతుంది. ముందు ముందు మరి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి స్థాయికి ఎదుగుతున్నది. రైతులు అందరూ, కర్షకులు, బలహీన వర్గం అందరూ సంతోషంగా ఉన్నారు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికలు కూడా 100కి 90% మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే ఎంపీటీసీగా, సర్పంచ్గా, జెడ్పీటీసీగా ఎన్నికవుతారు. ఇది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ప్రజలు కూడా రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి.
ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడుస్తూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ పండుగ అని జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పండుగ, కాంగ్రెస్ అంటేనే రైతులు, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం, కాంగ్రెస్ అంటేనే కార్మికులు, కాంగ్రెస్ అంటేనే కర్షకులు, కాంగ్రెస్ అంటేనే మహిళలు, కాంగ్రెస్ అంటేనే దళితులు, కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాలు అని నిరూపించినటువంటి ఘనత శ్రీ రాహుల్ గాంధీ గారిది, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు ఊరు ఊరున గ్రామాన చూస్తూ ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఎంత బాగా చక్కగా ముగ్గులు పోసి కడతా ఉంటే ఆ పేదవారి మొహాల చిరునవ్వు ఏ విధంగా ఉన్నదని మీరు గమనించాలి. ఈరోజు అదేవిధంగా ఇప్పటిదాకా మా సంజయ్ గారు, శేఖర్ గారు చెప్పినట్టుగా ఏదైతే ఉచిత మహిళలు ప్రయాణిస్తున్నటువంటి 1,50,00,000 పైచిలకు మహిళలు ప్రయాణిస్తూ ఉన్నారు. ఈరోజు సన్నబియ్య కార్యక్రమం చూసుకో, పొట్ట నిండా మంచిగా కడుపు నిండా అన్నం తింటున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడ్డది. ఈరోజు రైతుల ఖాతాలో 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల లోపల ప్రతి ఒక్కరికి పడ్డాయి. మేము కూడా నిజమా కాదా కాంగ్రెస్లో ఉండి ఇంత సీనియర్ ఉండి కూడా మేము రైతుల దగ్గరికి మా పార్టీ పెద్దలకు సీనియర్లకు తెలియకుండా కూడా పోయి అడిగినాం, ఏమన్నా ఏం తాత ఏమవ్వా మీ అకౌంట్లలో డబ్బులు పడ్డాయా లేదంటే మాకు 18,000 రూపాయలు పడ్డాయి, 3 ఎకరాల చొప్పున 18,000 రూపాయలు పడ్డాయి. మాకు ఈరోజు యూరియా బస్తాలు కానివ్వచ్చు, ఇద్దరు ముగ్గురు కూలీలకు, 2-3 కూలీలకు కానివ్వచ్చు, మాకు చాలా ఆదుకున్న దేవుడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజానీకం తెలియపరుస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికే ప్రాముఖ్యత ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని చెప్పి నేను అంటా ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పండుగ వాతావరణం తీసుకొచ్చింది. మొన్నటిదాకా పక్కకున్నటువంటి బీఆర్ఎస్ బంది పోట్ల రాక్షస సమితి దుర్మార్గులు ఏదేదో అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇప్పుడు రమానండి కేటీఆర్, కేసీఆర్, కవిత, మీరు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని చెల్లెలు లిక్కర్ దందా, నువ్వు భూమాఫియా దందా, నీ అయ్యా సర్వం తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన చరిత్ర మీకున్నది. తెలంగాణ ప్రజలకు, పేద ప్రజలకు, రైతుల కాడ నుంచి ప్రతి ఒక్కరికి ప్రజలు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరికి చేకూర్చే బాధ్యత మాది, ప్రజలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.